ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం టూ పాయింట్ ఓ బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని పెనుబల్లి గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో జరిగింది. నెల్లూరు జిల్లా collector Harinarayanan, D M and H O Penchalaiah ఈ శిబిరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా వారు వైద్యులకు పలు సూచనలు చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ హరినారాయణన్ మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమం నెలకి నాలుగు చోట్ల నిర్వహిస్తామన్నారు. స్పెషలిస్ట్ డాక్టర్ ద్వారా నాణ్యమైన వైద్యం అందించడమే దీని ముఖ్య ఉద్దేశం అని తెలిపారు. గతంలో చూపించుకున్న రోగులకు కూడా తిరిగి వైద్యం అందిస్తున్నామని చెప్పారు. గ్రామీణ ప్రాంతాల ప్రజలు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఆయన వెంట ఎంఆర్ఓ సుధీర్, ఎంపీడీఓ నరసింహారావు, పలువురు అధికారులు ఉన్నారు.
ఈరోజు మనకు బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఈ పెనుబల్లి విలేజ్ హెల్త్ క్లినిక్ పరిధిలో ఏదైతే మనకు జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ఉందో మన అందరికి కూడా తెలుసు. అక్టోబర్ నెలలో ఈ కార్యక్రమం ప్రారంభించాం. దాంట్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలనే ఒక ఉద్దేశంతో ఆరు నెలలకు ఒకసారి కూడా క్షేత్రస్థాయిలో గ్రామీణ ప్రాంతంలో స్పెషలిస్ట్ ఒక ట్రీట్మెంట్ ప్రజలకు కూడా తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో, ప్రజల వద్దకే తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఆరు నెలలకు ఒకసారి ప్రతి ఒక్క విలేజ్ హెల్త్ క్లినిక్ పరిధిలో ఈ యొక్క క్యాంప్ని నిర్వహించాలనే ఒక ఉద్దేశంతో మళ్ళా ఇప్పుడు జనవరి ఒకటో తారీఖు తర్వాత ఈ కార్యక్రమాన్ని ప్రారంభించున్నాం. ప్రతి ఒక్క మంగళవారం కూడా వారం రెండు రోజులు ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. మన జిల్లాలో ఈ మొదటి ఆరు నెలలకు సంబంధించి ఈరోజు ఫస్ట్ కార్యక్రమం మనం ప్రారంభించుకున్నాం. ఈరోజు మన జిల్లాలో పదిహేడు గ్రామాల్లో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఇందుకు ముందు మనం అక్టోబర్లో చేసినటువంటి కార్యక్రమంలో ఈ స్పెషలిస్టు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం, అక్కడ ప్రజలకు దగ్గరే ఈ సర్జరీ విషయం కానీ జనరల్ మెడిసిన్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళకు మంచిగా ట్రీట్మెంట్ అందించడంలో వాళ్ళు దాంట్లో వచ్చిన స్పందన మేరకు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి ఈరోజు ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ప్రతి ఒక్క వారం కూడా రెండు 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 రోజులు ముందుగానే స్కెడ్యూల్ ఇస్తూ ఆ ప్రజలు కూడా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా నా కోరిక ఏంటంటే ఈ యొక్క క్యాంప్ని మీ దగ్గర మీ గ్రామాల్లో కానీ మీ గార్డ్ వార్డులో కానీ నిర్వహించేటప్పుడు ఈ యొక్క క్యాంప్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.